మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు మంత్రి స్వామి. అంబేద్కర్ రాజ్యాంగం రాష్ట్రంలో జరగట్లేదని అన్నారు. అసెంబ్లీలో దళిత ఎమ్మెల్యేపై దాడి చేసినప్పుడు అంబేద్కర్ విదేశీ విద్య పేరు మార్చి జగన్ పేరు పెట్టుకున్నప్పుడు గుర్తు రాలేదా అని అంబేద్కర్ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారని అన్నారు. ఈ రోజు దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా మాట్లాడుతున్నామని అన్నారు. కొండేపి నియోజకవర్గంలో కార్యకర్తలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నామని మంత్రి స్వామి అన్నారు. ఒక వలస పక్షిగా వచ్చావు, అందుకే నిన్ను ప్రజలు తిరస్కరించారు. ఇరవై నాలుగు వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో మమ్మల్ని ప్రజలు గెలిపించారని అది గుర్తుపెట్టుకుని మాట్లాడాలని అన్నారు.
అంబేద్కర్ గారి పేరు తీసే జగన్ పేరు పెట్టినప్పుడు విదేశీ విద్యకు ఆ రోజు అంబేద్కర్ గుర్తురాలేదా? అసెంబ్లీలో దళిత శాసనసభ్యుడి మీద దాడి చేసినప్పుడు అంబేద్కర్ గుర్తురాలేదా? అంబేద్కర్ విదేశీ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో దక్కినప్పుడు మీకు గుర్తురాలేదా? ఈరోజు దయ్యాలు వేదాలు వలిచినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను చేత్కరించారు, వలస పక్షిగా వచ్చావు, ఇరవై నాలుగున్నర మీటర్ల మెజార్టీ తోటి మిమ్మల్ని గెలిపించారు. తిరస్కరించిన తర్వాత కాసేపు ఆగవయ్యా, వచ్చి రెచ్చగొట్టబాక. ఈ నియోజకవర్గ శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. మా కార్యకర్తల నాయకులు సంయమనం పాటిస్తున్నారు. నిన్న వచ్చేది తప్పుడు కేసులు పెడుతున్నా ఉన్నారు. రెచ్చగొట్టి తప్పుడు కేసులు పెట్టే చరిత్ర అనేది మీరు జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఇబ్బందులు పడతారని చెప్పి వాళ్ళకి చెప్తున్నాను నేను.